బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే, ఎవడో బయటవాడు మోసం చేస్తే బాధ అనిపించదు. నీతోనే నీడలాగా తిరిగి, నీతోనే 24 గంటలు ఉండి, నీ పక్కనే కూర్చొని, నీతోనే అన్ని మాటలు చెప్పి, అన్ని మంచి మాటలు చెప్పి, కష్టకాలంలో ఉంటామని చెప్పి మాటిచ్చి అక్కడ కేసీఆర్ గారి కూతురు అరెస్ట్ అవుతుంటే ఇక్కడ నవ్వుకుంటూ తుల్లుకుంటూ ఇద్దరు పోయి కండువా కప్పుకునే దృశ్యం ఏదైతే ఉన్నదో తప్పకుండా దానికి బదలా తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
కేటీఆర్ గారు మాట్లాడిన మాటలు చూశారు కదా, మనసు బాధ అనిపిస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంది, బాధగా ఉందన్న కేటీఆర్ గారు మీరు గతాన్ని గుర్తు చేస్తా. గతంలో మా పీసీసీ అధ్యక్షుడి గురించి మీరు మాట్లాడినప్పుడు, గతంలో మా పీసీసీ అధ్యక్షుడు ఇంట్లో పెళ్ళి ఉంటే తీసుకుపోయి జైల్లో వేసినప్పుడు అప్పుడు ఏమైపోయారు కేటీఆర్ గారు? ఇంకా మీరు మాట్లాడుతున్నారు కేటీఆర్ గారు, బాధ అనిపిస్తుంది. ఇంకా మీరు చాలా చూడాలి. మీరు మాట్లాడే మాటలు సిగ్గుతో సమాజం తల వంచుకుంటుంది. మీరు మాట్లాడే మాటలు, మీరు వ్యాఖ్యానిస్తున్న వ్యాఖ్యలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. చూసే వాళ్ళకి, వినే వాళ్ళకి చాలా బాధ అనిపిస్తుంది. ఏం మాట్లాడతారు? 2 పేపర్లు లీక్ అయినాయని చెప్పి 60 పేపర్ లీకుల గురించి మాట్లాడు. మొన్న మాట్లాడుతూ మీరు మీ ముఖ్యమంత్రి గారు, గత మాజీ ముఖ్యమంత్రి గారు 2 పిల్లలే కదా కూలిపోయింది అన్నారు. ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు? అర్థమవుతుందా? 2 ఫోన్లేగా ట్యాప్ చేసింది అంటున్నారు. ట్యాప్ చేసి 2 ఫోన్లా? ఈరోజు హైదరాబాద్లో అనేక వ్యాపారస్తులు, అనేక నగల వ్యాపారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, సినిమా వాళ్ళు, పొలిటీషియన్స్, మంత్రులు మీ కుటుంబ సభ్యులు ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అని వివాదాలు వస్తున్నాయి, అనేక కథనాలు వస్తున్నాయి, అనేక వ్యాఖ్యానాలు వస్తున్నాయి. అనేక మంది ఏసీపీలు, డీసీపీలు, ఎస్పీలు మీ పుణ్యాన, మీ వల్ల వాళ్ళు ఈరోజు జైలు జీవితం అనుభవించే పరిస్థితి దాపురించింది. మీ వల్ల అనేక కుటుంబాలు రోడ్డు మీద పడ్డారు. ఇవన్నీ అనుభవించక తప్పదు. ఈరోజు ఒక్క మీ చెల్లి జైలుకి పోతే ఇంత బాధ అనిపిస్తున్నారు, మీ పార్టీ నాయకులు పోతే ఇంత బాధ అనిపిస్తున్నారు. మీరు గతంలో ఒక జాతీయ పార్టీని ఒక ప్రాంతీయ పార్టీలో విలీనం చేసుకోలేదా? ఒక జాతీయ పార్టీని ప్రాంతీయ పార్టీలో విలీనం చేసుకునే హక్కు ఉంటుందా? మా సిఎల్పిని విలీనం చేశారు, మా సిఎల్పిని విలీనం చేశారు. మీరు మీ దగ్గర అనేక మంది నాయకుల్ని కొన్నారు. మేము ఈరోజు మీ కుటుంబం చేసిన అవినీతి, మీ కుటుంబం చేసిన తప్పులు, మీ కుటుంబం చేసిన వ్యవస్థలను నాశనం చేసే విధానాన్ని చూసి మీ దగ్గర ఉన్న నాయకులే ఏమైపోతుందో మా జీవితాలు ఏమైపోతే మేము జైలు పాలు అవుతాం, మేము తొందరపడాలని చెప్పి భయపడి మా ముఖ్యమంత్రి గారి దగ్గరకు వచ్చి కాలు మొక్కుతున్నారు. మా ముఖ్యమంత్రి గారి దగ్గర వచ్చి మమ్మల్ని రక్షించమంటున్నారు. మా ముఖ్యమంత్రి గారి దగ్గర వచ్చి మీతో కలిసి నడుస్తామంటున్నారు. మీరు చేసిన అన్యాయాలకి చమరగీతం పాడే రోజు వచ్చింది. మీరు చేసిన అన్యాయాలు మీరు జైలుకి వెళ్ళే టైం వచ్చింది. మీరు మీ కుటుంబం చేసిన తప్పులు ఈరోజు ప్రజా జీవితంలో, ప్రజాక్షేత్రంలో బయట రాబోతున్నాయి. మీ పార్లమెంట్ ఎన్నికల్లో మీకు ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారు. చట్టం తన పని తాను చేసుకుంటూ చట్టములకు లోబడి మీరు చేసిన తప్పులన్నిటి కూడా శిక్ష పడే రోజు దగ్గరలో ఉందని తెలియజేస్తూ మీరు చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా CONGRESS పార్టీ ఖండిస్తుంది.